వాళ్ళు ఏ క్వాలిటీస్ చూసి ఇష్టపడిందో నాకు తెలియదు. ఇష్టపడింది.
మీకు వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారన్న విషయం వీళ్ళిద్దరూ కలిసి వేరే మీ బంధువులు వాళ్ళ ఇంట్లో దొరికిపోయారు వీళ్ళిద్దరు.
పెనమలూరులో మా మేనల్లుడి ఇంటికాడ వీళ్ళు స్టే చేశారు.
ఓకే.
చేసినప్పుడు వీళ్ళిద్దరు గదిలో ఉండి మరి అది ఉండటం వలన వాళ్ళు ఎలిగేట్ చేశారు, మీ వాడు తప్పు చేస్తున్నాడు, వేరే అమ్మాయిని గదిలో పెట్టుకున్నాడు అని. అంటే ఎవరు ఏంటని అప్పుడు ఆరా వచ్చింది. చెప్పాడు వీడు ఫ్రాంక్గా, నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆమెనే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు.
ఓకే.
అప్పుడే పెళ్ళి ఏంటయ్యా, నీకు నిండా 18 ఏళ్ళు నిండలేదు, ఫస్ట్ ఇయర్ చదువుతున్నావు, ఇప్పుడు మేము లవ్ ఏంటి, నేను చదువుకోమని పంపాము, చదువుకో ఫస్ట్, తర్వాత చదువు అయ్యాక ఆలోచిద్దాం అని చెప్పాడు.
ఓకే. అప్పుడే సూసైడ్ అటెంప్ట్ చేశాడా?
అప్పుడు కాదు సూసైడ్.
ఓకే.
నేను దాదాపు 5-6 ఏళ్ళు ఈ సంబంధం వద్దని అపోజ్ చేసి ఆపా.